మన ఇంట్లో కూడా చాలామంది ఎవరైనా వచ్చినప్పుడు ఇంటి ఎదురుకుండా విడిస్తే నాలాగా నిర్మోహమాటంగా చెప్పండి, పక్కన పెట్టండి.
పక్కన విడవండి.
ఎందుకంటే అది మొహం చాలామంది తెలిసి చేస్తారు, తెలియక చేస్తారు. ఏది ఏమైనప్పటికీ మన ఇంట్లోకి మనము మంచిగా ఉండాలి, అవతల వాళ్ళకి జ్ఞానము తెలియచెప్పాలి. ఈ విషయంలో నేను అస్సలు మొహమాట పడను, చెప్పేస్తా.
అసలు చెప్పులు ఎక్కడ వదలాలి అంటే చెప్పుల స్టాండ్ కనపడకపోతే మనం చెప్పుల్ని ఎక్కడ వదలాలి అనేది చెప్తూ, ముగ్గు మీద వదిలితే ఎలాంటి ప్రమాదాలు ఉంటాయి, దానివల్ల వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఏ విధంగా ఉంటాయి.
గుమ్మం ముందే పెట్టి విడిచేసేసి లోపలికి పెడతారు. అంటే కొంతమందికి తెలిసి పర్పస్లీ చేస్తారు, అంటే ఆ ఇంటికి మంచి జరగకూడదు అన్న ఉద్దేశంతో కూడా చేసేవాళ్ళు ఉన్నారు, పుణ్యాత్ములు వాళ్ళు.
అవునా?
అయితే ఆ అలాగా విడిస్తే కనుక తర్వాత నేను చాలా చోట్ల షాపింగ్కి వెళ్ళినప్పుడు చాలామంది చెప్పులు బయట విడిచి లోపలికి వెళ్ళండి అంటారు.
అవునవును,
అయితే చాలామంది ఏం చేస్తారంటే చెప్పులు షాపుకి ఎదురుకుండానే ఇలా పుల్ అండ్ పుష్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్కి ఎదురుకుండానే విడుస్తారు.
అక్కడే.
నేను మొహమాటం లేదు ఇలాంటి విషయాల్లో, అంటే షాప్ అతనికి కూడా మంచి జరగాలి కదా. నేనేం చేస్తానంటే ఆ విడిచిన వాళ్ళని పిలిచి అప్పుడు మన ముందు విడిచి వెళ్తుంటాయి, ఇటు కాదండి విడవలసింది ఇటువైపు అని చెప్పి వాళ్ళ చేత ఆ చెప్పులు అక్కడ విడిపించి వాళ్ళ లోపలికి వెళ్ళిన తర్వాత నేను లోపలికి వెడతాను. ఇక షాప్ ఎదురుకుండా మాత్రం అలా విడవకూడదు, షాప్ అయినా కానీ ఇల్లైనా కానీ విడవకూడదు.
ఇల్లైనా కానీ.
అయితే ఈ అంశంలో మనము చెప్పులు ఎక్కడ విడవాలి అంటే కనుక